ఉపాధ్యాయుల బృందం గారికి, ఇక్కడికి వచ్చిన ముఖ్య అతిథులకి, తల్లిదండ్రులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మన పాఠశాలలో వీడ్కోలు సమావేశం జరుపుకుంటున్నాము. నాకు ఈరోజు వీడ్కోలు సమావేశం జరుపుకుంటున్నందుకు చాలా బాధగా ఉంది. ఎందుకనగా ఈ రోజుతో మనం ఈ స్కూల్ని, ఈ ప్రదేశాన్ని, ఈ ప్ర ఈ స్కూల్లో ఉన్న మంచి మంచి విలువైన దృశ్యాలని అన్నిటినీ విడిచిపెట్టాల్సి వస్తుంది. ఇక్కడ మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు చెప్పిన మంచి మాటలు విని నేను బాగా చదువుకొని ఇక్కడ మంచి పేరుతో బాగా చదువుకొని మంచి మార్కులు తెచ్చుకుంటున్నాను. నాకు అన్ని వేళలా మార్గంగా ఉండవలసిన మా ప్రధానోపాధ్యాయి ఉపాధ్యాయులు ఉపాధ్యాయులకు పేరు పేరున నా ధన్యవాదాలు. నేను మా స్కూలులో గత పది సంవత్సరాలుగా ఇదే స్కూల్లో చదువుతున్నాను. అనగా ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు ఇదే పాఠశాలలో నేను చదువుతూ ఉన్నాను. ఇక్కడ మా ఫ్రెండ్స్తో కలిసి నాకు చాలా విలువైన దృశ్యాలు ఉన్నాయి. ఈ పది సంవత్సరాలు నాకు చాలా విలువైనవి. ఈ పది సంవత్సరాలలో నేను ఈ జీవితానికి సరిపడిన ఎన్నో మెమోరీస్ని క్రియేట్ చేసుకున్నాను. చివరిగా నా జూనియర్కి నేను తెలియజేయాల్సిందేమనగా, వాళ్ళు కూడా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు చెప్పిన మాటలు విని వాళ్ళు చెప్పిన బాటలో నడిచి జీవితంలో మంచి ఉన్నతమైన జీవితాన్ని ఉంచుకోవాలనేసి తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు. చివరిగా నాకు ఈ అవకాశం ఇచ్చిన తల్లిదండ్రులకు, ప్రధానోపాధ్యాయులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.